నమస్తే, welcome to news TV 99. GO 252ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేబుల్ టీవీ రంగం మరోసారి ఉద్యమ బాట పట్టింది. కేబుల్ టీవీ రంగాన్ని జర్నలిస్టుల మనుగడను ప్రశ్నార్థకం చేసే జీవో 252కు వ్యతిరేకంగా cable channels owners and employees JAC ఆధ్వర్యంలో హైదరాబాద్ లోని ఐఎన్పీఆర్ కమిషనరేట్ కార్యాలయం వద్ద ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. ఈ ఉద్యమానికి ముందు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో జేఏసీ కీలక నిర్ణయాలు తీసుకుంది. జీవో 252 మీడియా స్వేచ్ఛకు, కేబుల్ టీవీ రంగ భవిష్యత్తుకు తీవ్ర నష్టం కలిగిస్తుందని నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. సమావేశంలో cable channel owners employees joint action committee జేఏసీను అధికారికంగా ఏర్పాటు చేశారు.
కేబుల్ ఛానల్స్ లేవు. గత 20 సంవత్సరాల నుంచి కేబుల్ టీవీతోనే మొదలైన ఈ కేబుల్ ఛానల్స్ ఇవాళ ప్రభుత్వం కూడా కేబుల్ ఆపరేటర్ అంటే ఎందుకు చిన్న చూపు చూస్తుందో అర్థం కావట్లేదు. మొన్న కూడా మొత్తం వైర్లు కట్ చేసి కేబుల్ ప్రసారాలు బంద్ చేసి న్యూస్ ఛానల్స్ కూడా అయిపోయినాయి. TV9, TV NTV అంటే న్యూస్ ఛానల్స్ అయిపోయినాయి. ఇవాళ మారుమూల పల్లెటూరులో ప్రతి కేబుల్ ఆపరేటర్ ప్రతి ఒక్క కేబుల్ ఛానల్ పెట్టున్నారు. ఆ కేబుల్ ఛానల్స్ తోనే మీ ప్రసారాలు, ప్రభుత్వ ప్రసారాలు కూడా గంటల తరబడి ఐఎన్పిఆర్ ఏ లైవ్ ఇస్తే ఆ లైవ్ ని కూడా గంటల తరబడి చూపిస్తా ఉన్నారు. ఇవాళ ఏ న్యూస్ ఛానల్ కూడా ఒక్క నిమిషం కూడా ప్రభుత్వ ప్రసారాలు ఇవ్వట్లేదు. వాళ్ళ స్వార్థం కొద్దీ ఎక్కడైతే కమర్షియల్ న్యూస్ ఉందో అవి ఇస్తున్నారు తప్ప కేబుల్ ఆపరేటరు ప్రాంతాల్లో కేబుల్ కస్టమర్ కి, వినియోగదారుడికి ఏ విధంగా నచ్చిందో ఆ విధంగా కేబుల్ ఛానల్స్ ప్రతి గ్రామాల్లో జరిగే ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వ న్యూస్ కానీ, ఎమ్మెల్యే న్యూస్ కానీ ప్రసారం చేసి వినియోగదారుడికి అందిస్తా ఉన్నారు. అటువంటి ఛానల్స్ ని ఇవాళ మీరు నిషేధించాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఒక గుర్తింపు కార్డు అనేది ఆ ప్రాంతంలో కేబుల్ ఆపరేటర్ కానీ, ఆ రిప్రజెంటేటివ్ కానీ, అంటే అక్రిడేషన్ కార్డు లాంటిది ఇవ్వకపోతే ప్రభుత్వ ప్రసారాలు ఏ విధంగా ప్రసారం చేస్తాడు? ఆ ప్రభుత్వ కార్యక్రమాలు అప్పుడు అక్రిడేషన్ లేకుండా ఎలవ్ చేయట్లేదు మీ పోలీసులు కానీ, మీ ప్రభుత్వ అధికారులు కానీ. కాబట్టి అక్రిడేషన్లు యథావిధిగా కొనసాగించాలి. లేకపోతే కేబుల్ తరఫున, మా కేబుల్ ఎంఎస్ఓల తరఫున కూడా పూర్తి మద్దతు మేము ప్రకటిస్తా ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో మొత్తం ఛానల్స్ కూడా బంద్ చేస్తాం.
తీసుకుంటారు 14 తారీఖు వరకు సానుకూలమైనటువంటి నిర్ణయం వస్తుందని నాకు అనిపిస్తుంది.
ద్వారా
ఈరోజు కేబుల్ జర్నలిస్టులకు జరిగినటువంటి అన్యాయం పైన, కేబుల్ జర్నలిస్టులకు 252 జీవో వల్ల జరిగినటువంటి ఏదైతే అన్యాయం ఉందో దాన్ని ప్రశ్నించడానికి, మనకు న్యాయం జరిగే వరకు దశల వారీగా పోరాటం శ్రీకారం చుట్టే క్రమంలో ఈరోజు మొట్టమొదటగా ఏదైతే మనకు అక్రిడేషన్ ఇష్యూ చేసిన సంస్థ ఐఎండ్పిఆర్ ముట్టడి కార్యక్రమానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర కేబుల్ జర్నలిస్టులు జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే పిలిపించినారో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు కదిలి వచ్చినందుకు ముందుగా మేము సంఘీభావంగా Telangana union of working journalist పక్షాన మేము సంఘీభావంగా వచ్చి దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించాము. ఈరోజు మనం చేసినటువంటి దానికి ఈరోజు ఏదైతే మనం ఈరోజు ముట్టడి కార్యక్రమానికి తీసుకున్నామో ఈరోజు అధికారులను ఒకటే నిలదీయడం జరిగింది. 239 జీవోలో ఏ రకంగా అయితే మనం 12 కార్డులు ఇదే ఐఎండ్పిఆర్ ద్వారా దాదాపు 48 కేబుల్ ఛానళ్ళకి ఇచ్చుకున్నామో అదే రకంగా ఈరోజు నూతనంగా తీసుకొచ్చిన 252 జీవో ద్వారా కూడా అదే రకమైనటువంటి ప్రక్రియకు మీరు శ్రీకారం చుట్టాలి. ఒకవేళ ఈ రకంగా దాంతోపాటు జిల్లాలలో 4 కార్డుల విధానం ఏదైతే మనం తీసుకున్నామో ఆ 4 కార్డుల విధానాన్ని కూడా మళ్ళీ పునః ప్రవేశపెట్టాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో పాటు ఏదైతే ఈ ఎస్ఎంఎస్సి డిఎంఎస్సి స్టేట్ లెవెల్ కమిటీలు ఉన్నాయో మీడియా అక్రిడేషన్ కమిటీలు, దానిలో కూడా ఒక కేబుల్ ఛానల్స్ తరఫు నుంచి ఒక రిప్రజెంటేషన్కి అవకాశం ఇవ్వాలి, వాళ్ళ తరఫున కూడా ఒక ప్రతినిధి ఉండాలి అనేటటువంటి ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లను ఈరోజు సమాచార శాఖ అధికారుల ముందర పెట్టడం జరిగింది. వాళ్ళు మనకు 13వ తారీఖు దాకా టైం ఇచ్చినారు. 13వ తారీఖు వరకు మంత్రితోన ఏదైతే సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితోన, అదే రకంగా కమిషనర్ ప్రియాంక గారితోన ఈ విషయమై పూర్తి స్థాయిలో చర్చిస్తామని మనకు మాట ఇవ్వడం జరిగింది. 13వ తారీఖు వరకు వెయిట్ చూద్దాం, లేదు అని అంటే తప్పనిసరిగా మన భవిష్యత్ కార్యాచరణను ప్రకటించుకుందాం. ప్రకటించుకొని తప్పనిసరిగా కేబుల్ ఛానల్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు వచ్చేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపేది లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి ప్రకటన చేస్తూ దానికి Telangana union of working journalist సంఘం ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పేసి ప్రకటన చేస్తా ఉన్నాం. Thank you.
Cable ఛానళ్లకు ఖచ్చితంగా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాల్సిందేనంటూ ఇవాళ కేబుల్ ఛానళ్ళ జేఏసీ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక ఉద్యమ శుభ పరిణామం. అయితే కేబుల్ ఛానళ్లను మొత్తమే వాళ్ళను కనుమరుగు చేయాలి లేక చిన్న చూపు చూడాలని చెప్పి ప్రభుత్వం భావించడం సరైన వైఖరి కాదు. కేబుల్ ఛానళ్ళ పాత్ర పట్ల మీకు అవగాహన ఉండి ఉంటే ఆ పని చేసే వాళ్ళు కాదేమో. ఇవాళ కేబుల్ ఛానళ్ళు కూడా గ్రామీణ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు, అంటే పల్లె నుండి రాష్ట్ర రాజధాని వరకు ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు అందిస్తున్నారు. మరి ఒక్కటిసారిగా కార్డులను తీసేసేసి వాళ్ళ చిన్న చూపు చూడడం, కేబుల్ ఛానళ్ళ జర్నలిస్టులు జర్నలిస్టులే కాదని చెప్పి భావించడం సరైన వైఖరి కాదు. వాళ్ళు కూడా వర్కింగ్ జర్నలిస్టులే. వాళ్ళు కూడా చాలా మీడియా సంస్థల్లో పనిచేసి బయటకు వచ్చి ఛానళ్ళు పెట్టి నిర్వహిస్తున్నారు. నెల నెలకు లక్షల రూపాయలు ఖర్చు చేసుకుంటున్నారు. చాలామంది అప్పులు చేసి ఛానళ్ళు నిర్వహిస్తున్నారు. వాటిని పట్టించుకోకుండా, పరిగణలో తీసుకోకుండా వాళ్ళను విస్మరించడం అనేది ఇది ప్రభుత్వ ధోరణి సరైంది కాదు. మేము గతంలో చెప్పాం మంత్రి గారికి, మళ్ళీ చెప్తున్నాం ఈ ధర్నా సందర్భంగా. ఈ ధర్నా ఇంతటితోనూ అయిపోయింది, మేము సమస్య పరిష్కారం అవుతుందని కూడా అనుకోం. ఖచ్చితంగా జేఏసీ చేపట్టే, మునుముందు చేపట్టే ఆందోళనలు కూడా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం బాధ్యులుగా మేము ఖచ్చితంగా వారికి సంఘీభావాన్ని ప్రకటిస్తాం. 100% వాళ్లకు న్యాయం జరగాల్సిందే అని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇంతకుముందు చెప్పినట్టుగా జిల్లాలలో స్టూడియోలు అనేది క్రైటీరియా కాదు. సమాచారం జిల్లాలో ఇస్తున్నారా లేదా, ఆ కోణంలో ఆ సమాచారాన్ని పబ్లిక్ వెళ్తుందా లేదా అని పరిశీలించాలి. కానీ స్టూడియోలు పెట్టాలి అంటే స్టూడియోలు పెట్టడానికి ఇవాళ పెద్ద పెద్ద ఛానల్లే, ఇవాళ శాటిలైట్ ఛానల్లే, పెట్టుబడిదారి సంస్థలే ముందుకు రావట్లా. అట్లాంటప్పుడు చిత్తగా బతక పాపం వాళ్ళు అప్పులు సప్పులు చేసిన వాళ్ళు స్టూడియోలు ఎక్కడికెళ్ళి పెడతారు, లక్షల లక్షల రూపాయలు ఎక్కడికెళ్ళి తెస్తారని చెప్పి కూడా మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. స్టూడియోలు క్రైటీరియా కాదు. ఖచ్చితంగా మీరు ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తే మామూలుగా సర్క్యులేషన్ అని ప్రింట్లో మనము అక్రిడేషన్ కార్డులు ఇచ్చేస్తున్నాం, ఒక సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే. మరి ఇది వెళ్ళి వాళ్ళకి టార్చర్ చేసేసి ఇళ్ళలో పోయి చూస్తాం టీవీలు, స్టూడియోలు ఎక్కడున్నాయి చూస్తాము, ఫీల్డ్కి వెళ్తాము. మరి పత్రికలు కూడా ఎన్ని సర్క్యులేషన్ అవుతున్నాయి ఇంటింటికి వెళ్ళి మనం సర్క్యులేషన్ చూస్తున్నామా? చూడట్లేగా. శాటిలైట్ ఛానళ్ళకు చూస్తున్నామా? ఖచ్చితంగా ప్రసారాలు అంటే ప్రసారాలుగా ఉంటాయి, దాన్ని క్రైటీరియా పెట్టండి. మీ పద్ధతిలో మెకానిజం ఉంది, చిన్న మెకానిజం చేసుకుంటే ఆ ఛానల్ పనిచేస్తుందా లేదా, నిజంగా ఫేక్ ఛానలా నిజమైందా కనుక్కోండి మీరు. అది కనుక్కోకుండా ఏం ఎక్సర్సైజ్ చేయకుండా ఇక్కడ కూర్చొని ఆఫీసులలో తీసేస్తామనేది సహించరాని చర్య. ఖచ్చితంగా మీ చేసే ఈ ధర్మ పోరాటానికి, న్యాయ పోరాటానికి అంతిమంగా మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు టీయూడబ్ల్యూజే మీకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా నేను మీకు హామీ ఇస్తాను.
ఎందుకంటే కేబుల్ టీవీ లేకుండా ఏ న్యూస్ ఛానల్స్ కూడా లేవు, శాటిలైట్ ఛానల్స్ లేవు. ఎందుకంటే శాటిలైట్ ఛానల్స్ అన్ని స్టార్ట్ అయినాయి. ఇవాళ కేబుల్ ఛానల్స్ తోనే శాటిలైట్ ఛానల్స్ వచ్చినాయి తప్ప శాటిలైట్ ఛానల్స్ ఎక్కడో దూరం నుంచి రాలేదు. కాబట్టి కేబుల్ నెట్వర్క్స్ ఇవాళ బతుకుతున్నాయి అంటే లోకల్ ఛానల్స్ వల్ల, కేబుల్ ఛానల్స్ వల్ల మేము ప్రసారాలు ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి మారుమూలలో జరిగే పొలిటికల్ లైవ్స్ కూడా మేము ఇస్తా ఉన్నాము. కాబట్టి న్యూస్ ఛానల్స్ లో పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ లో ఎక్కడా న్యూస్ రావట్లేదు.
న్యూస్ టెలికాస్ట్ చేస్తుందే న్యూస్ లోకల్ ఛానల్స్. మీరు అది ఎందుకు గుర్తించట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. కంపల్సరీగా కేబుల్ ఛానల్స్ ని మీరు ఎట్లా యథావిధిగా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. ఎందుకంటే మీరు ప్రోత్సహించకపోతే న్యూస్ తీసే వాళ్ళు ఉండరు. మీకు ఏ TV9 చూడండి, లేకపోతే TV5 చూడండి, వీళ్ళందరూ కూడా మాతోనే 20 సంవత్సరాల క్రితం మేమే వాళ్ళకి ప్లేస్మెంట్లు ఇచ్చి పెట్టాం. వాళ్ళు ఇవాళ న్యూస్ ఛానల్స్ అయ్యారు. కానీ కేబుల్ ఛానల్స్ మాతోనే స్టార్ట్ అయినాయి. మేము మారుమూర ప్రతి పల్లెటూరులో న్యూస్ కూడా కవర్ చేసి వినియోగదారుడికి అందిస్తా ఉన్నాం. మీరు అది గుర్తించకుండా ఇవాళ అక్రిడేషన్ ఇవ్వకపోతే వినియోగదారులు ఇబ్బంది పడతారు. మీరు ఆ విధంగా చేస్తే మేము న్యూస్ ఛానల్స్, శాటిలైట్ ఛానల్స్ కూడా బంద్ చేస్తాం. కేబుల్ టీవీని కనుక మీరు ఆదరించకపోతే న్యూస్ ఛానల్స్ మేము బంద్ చేస్తాం. ఏదో వాళ్ళకి మీరు ఎట్లా ఇస్తున్నారు అక్రిడేషన్లు? కొన్ని కొన్ని ఐడెంటిఫికేషన్ లేని న్యూస్ ఛానల్స్ కూడా వందలాది అక్రిడేషన్లు ఇస్తా ఉన్నారు. ఇవాళ కేబుల్ టీవీ ప్రతి వినియోగదారుడు కూడా నోటిఫై అయిన ఛానల్ ఏ నెంబర్ లో ఉందో కూడా చెప్పే విధంగా కేబుల్ టీవీ ఛానల్స్ ఇవాళ ఉన్నాయి. కానీ మీరు అక్రిడేషన్లు ఇవ్వకుండా మీరు పక్షపాతి బుద్ధి చూపిస్తా ఉన్నారు. ఏ శాటిలైట్ ఛానల్స్ కూడా మీరు న్యూస్ కవర్ చేయట్లేదు. మేము పూర్తిగా గంట లైవ్ అయితే గంట లైవ్, INPR లో ఏ లైవ్ వస్తే ఆ లైవ్ ని యథావిధిగా ప్రసారం చేసేదే కేబుల్ టీవీ. దయచేసి కేబుల్ టీవీ ఛానల్స్ ఇవ్వకపోతే కేబుల్ ప్రసారాలు కూడా పూర్తిగా ఏ ఛానల్స్ రాకుండా బంద్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.